INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ నెయ్యిలిపేటలో నిర్వహిస్తున్న గౌరీదేవి ఉత్సవాల సందర్భంగా ఏలేశ్వరం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య గౌరీ సాంబశివులను దర్శించుకుని అమ్మవారికి సారె సమర్పించారు. అనంతరం కమిటీ సభ్యులతో ముచ్చటించి మత్స్యకార సంఘ సభ్యులు, కార్యదర్శులు, ఆలయ కమిటీ సభ్యుల ద్వారా గౌరీ సాంబశివుల నిమజ్జన కార్యక్రమం డిసెంబర్ పద్నాలుగవ తేదీన జరుగుతుందని తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో అలమండ దుర్గాప్రసాద్, బూరెల సత్యబాబు, చల్లా గణేష్, బోధ చిరంజీవి, బెల్లాన శ్రీను, కడిమిశెట్టి వాసు, జామి ఆదినారాయణ, బూడి సూరిబాబు, తురోతు సత్యనారాయణ, ఆంబోతు రామారావు, తూరోతు గుర్రయ్య, గణపతి మరియు విశ్వహిందూ పరిషత్ సభ్యులు పాల్గొన్నారు.
ఆడపడుచు నువ్వు ఇది నైవేద్యం.
కవర్లు కట్ట ఎక్కడ ఉంది? కవర్లు కట్ట ఎక్కడ ఉంది చూడు.
అక్కడ ఉన్నాయి.
ఉమ్.
ఈ కార్తీక మాస సందర్భంగా ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి తొమ్మిదో వార్డు ఈ ఏరియాలో గత నలభై సంవత్సరాల నుంచి కులాలకి మతాలకి అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి వారంతా కూడా అగ్నికుల క్షత్రియులు, బీసీని బీసీకి సంబంధించినటువంటి అన్ని కులాలు కూడా కలిపి ఒకే తాటి మీద నిలబడి గౌరీదేవి ఉత్సవాలు గత నలభై యాభై సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇక్కడ చేసుకుంటూ వస్తున్నారు. ఇది నిజంగా గర్వించదగ్గ విషయం. ఈ ఏలేశ్వర గ్రామంలోనే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఎవరిని కూడా తోలనాడకుండా, తగ్గింపు అనేటువంటిది లేకుండా అందరినీ గౌరవంగా పిలుస్తూ సక్రమంగా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సంఘ పెద్దలకు, గౌరీదేవి సంఘ నాయకులకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ కార్తీక మాసంలో అమ్మవారికి మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి మనం అనుకుంటూ విశ్వ హిందూ పరిషత్తు అవనివ్వండి, గ్రామంలో ఉన్నటువంటి నాయకులు అవనివ్వండి, అందరూ కలిసికట్టుగా ఇక్కడ సారి అనేటటువంటి కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఇక్కడ మనం మహిళలందరూ నగర పరిషత్ నగర పంచాయతీ చైర్పర్సన్ యొక్క సమక్షంలో అందరూ కలిపి ఇక్కడ సారి అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చి ఇక్కడ చేశారు. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, గృహిణులందరూ కూడా పసుపు కుంకుమను కూడా పంచిపెట్టి గౌరీదేవి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడే జరగనటువంటి ఎక్కడా జరగనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. సంప్రదాయబద్ధంగా జరుగుతుంది తప్ప వేరే ఉద్దేశాలు ఏం కావు. ఇక్కడ ఉన్నటువంటి అందరు వ్యక్తులు ఈ ఉత్సవాన్ని మరి ఏ తారీఖు నిర్ణయించారో కమిటీ పెద్దలందరూ ఆ రోజున అందరూ కూడా కలిసికట్టుగా గ్రామస్తులందరూ ఇక్కడికి ఇచ్చేసి అమ్మవారిని జయప్రదంగా పరమశివుణ్ణి కూడా మనందరూ కూడా ఊరేగించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే, వీళ్ళు చేసే ఈ కార్యక్రమాల వల్ల మన ఏలేశ్వర నగర పంచాయతీ కూడా సుభిక్షంగా ఉంటూ కుల వృత్తులు చేసుకునేటువంటి అగ్నికుల క్షత్రియులు కానీ వేవర్స్ కానీ అందరూ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ అనేక రకాలుగా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి సంఘ పెద్దలందరూ నిర్ణయించుకుని ఈ కార్యక్రమానికి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించినందుకు ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి యాభై మంది ప్రజానీకానికి, పెద్దలకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you sir. Thank you.
అలాగే ఇలా తీస్తాను.
Swamy start చేయి, స్టార్ట్ చేయి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.